ఏదైనా పైసలు ఉంటే, బంగారం ఉంటే, ధనం ఉంటే, ఏదున్నా డాక్యుమెంట్స్ ఉంటే అన్న తీసి ఎవరికన్నా నీరన్నా, ప్లీజ్ అన్న, భూకంపం వచ్చిందన్న, ఎందుకన్నా 6 ఎకరాలు బతకవాలా రెండు రాష్ట్రాలల్లా.
సార్ నేను ఇక్కడ కూర్చున్నా, వచ్చిన కూర్చున్న తర్వాత శివ గిట్ల ఆడున్నాడు, సంపదరావు కాడ కూర్చున్నాడు. ఇట్లా అయింది. అయితే లారీ ఇట్లా పోతుంది కావచ్చు, వజన్ గల లారీ అని అనుకున్నా.
ఇప్పుడు ఇల్లంతకుంటలు వచ్చిందట, ఇల్లంతకుంటలా ఇప్పుడే ఇంతమందికి
కమలాపూర్లో కూడా
వాస్తవమే, వచ్చింది వచ్చింది.
అదే
అన్న సార్ రాజన్న వాస్తవానికి అన్నాడు ఇంతమందికు
నేను కూడా నేను ఉన్నానే యాక్చువల్గా నేను కుర్చీలో కూర్చుంటే కదులుతా అంటే నేను ఏమనుకున్నా అంటే ఆ సిచ్యువేషన్ చూసి పక్క పోంటే ఏదో బోర్ ఎత్తారు కావచ్చు, ఆ బోర్కు వైబ్రేషన్ అవుతుంది కదా అని ఆ ఉద్దేశంతో ఉన్నాను
నేను అన్నా సార్, నాకు ఇట్లా ఊగినా ఊగినా గడగడ ఇట్లా అన్నది. ఏంద్రో ఇట్లా ఏది
అశోక్ అన్న, నేను ఆడ కూర్చున్నా, ఇంతమంది వచ్చిన తర్వాత బండి ఆడ పెట్టిన ఈడ
నేను.
చెప్పు.
కూర్చున్నా. రాజన్న ఒకటేసారి అంటే తమ్ముడు నీకైనా షేక్ అయినట్టు ఊగినట్టు అయిందా అని చెప్పాను అంటాడు.
వస్తా వస్తా రా.
అది ఊగినట్టు అయిందని అంటే అన్న భూకంపం వచ్చినట్టు అయిందని చెప్పేసి సమాధానం చెప్తాడు.
అంటే సంపాదన ఏం చెప్తాను, నన్ను పట్టించుకోలే, పట్టించుకుంటలేడు.
వచ్చింది వైబ్రేట్ వైబ్రేట్ అయింది, వైబ్రేట్
వైబ్రేట్ అయింది
అయితే నేను వజన్ గల లారీ ఇట్లా పోతాను కావచ్చు, ఆ లారీకి వజన్కి ఇట్లా అవుతాను కావచ్చు అని లారీకి ఇట్లా ఏం పోలే.
అయింది.
అరే చూసారు ఇట్లా అనేసరికి నన్ను అసలు నమ్మలేదు.
మేము అంతా పట్టించుకోలేదు.
ఇట్లా. మళ్ళీ ఇప్పుడు భూకంపం 7:28 నిమిషాలు exactly correct time, fraction of second అలా ఇట్లా వచ్చి కదిలేదు.
రాత్రి కరెక్ట్ 12 గంటలకు వండుకున్నాక
వచ్చేసరికి గ్రౌండ్ మొత్తం ముగించుకొని 5 రౌండ్లు కొని ముగించుకున్న తర్వాత వచ్చి నేను వామప్ చేస్తుంటే ఆ బెంచ్ మీద కూర్చున్న తర్వాత నాకు మొత్తం టోటల్గా ఇట్లా వైబ్రేషన్ ఊగినట్టు అయింది. నేను మా మిత్రుని ఇంకో మిత్రుని అడిగితే అన్న ఇట్లా ఊగుతుందని అంటే ఆయన పట్టించుకోలేదు. ఏందో పక్క పొంటి లారీ ఇట్లా పోతుంది కావచ్చు, దాని వైబ్రేషన్ నాకు వచ్చింది అనుకున్నాను తప్ప ఆ గోడవతల నుంచి ఏం పోలేదు. వాసాన్ని నేను చూసేసరికి నాకు మొత్తం ఇట్లా ఊగినట్టు అయి ఇలా లోబీపీ అయింది అని నేను అనుకున్నా. కానీ యాక్చువల్గా మొత్తం భూమి అంతా ఇట్లా అట్లా మొత్తం కంబి ఇట్లా వైబ్రేషన్ అయింది టోటల్గా. నా కాళ్ళు నేను మొత్తం టోటల్ షేక్ అయినా.
కూర్చుని న్యూస్ వింటున్నా. న్యూస్ వింటుంటే మా సెటర్ ఊగుతుంది. మా సెటర్ ఊగుతుంటే బయట ఎవరైనా పొలగాళ్ళు ఆడుకుంటారు కావచ్చు అనుకుని నేను బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత ఎవ్వరు లేరు. లేచిన తర్వాత మా భార్య అడిగిన, అరే సెటర్ ఊగుతుంది, మనుషులు బయట ఎవరు లేరు అని అనడంతోటే ఏమో గాడుపు గిట్ల రావచ్చు అని అన్న తర్వాత గాడుపు కూడా బయట లేదు, అయినా లైట్గా ఊగుతుంది. అయితే నేను అప్పుడు అది
షట్టర్ కలర్ కలర్.
భూకంపం అని అనుకోలేదు. ఈ గ్రౌండ్కి వచ్చి మా మిత్రులను ఆలోచించిన తర్వాత గ్రౌండ్లో కూడా నాకు ఊగినట్టయిందని మా రాజు చెప్పడం ద్వారా ఇది లైట్గా ఎర్త్కేక్ వచ్చిందని మేము అనుకుంటున్నాము.
అంటాడు.
ఒళ్ళు తిరిగింది అనుకున్నాం.
దీనికి ప్రజలు భయపడొద్దు అని కోరుకుంటున్నాం.
పడుకున్నాక బెడ్ షేక్ అయింది. బయటకు వచ్చేసరికి మా తమ్ముడు గోడ ఊగుతుంది అంటాడు. అరే ఇదేంద్ర అని తెలుసుకునే వరకు భూకంపం అని నాకు భూకంపం అని ఇంట్లోకి వెళ్ళి ఉరికొచ్చిన బయటికి. 1 second 2 2 3 second కన్నా ఎక్కువ లేదు. బెడ్ ఉన్నప్పుడు కరెంట్ షాక్ లాగా అనిపించింది. బెడ్లో ఉన్నప్పుడు బయటకు వచ్చిన వెంటనే బయటకు వచ్చేసిన.